చాట్రాయి మండలంలో పలువురు టిడిపి నాయకులు రాజీనామా. ఏలూరు జిల్లా nivas news. Eluru జిల్లా నూజివీడు నియోజకవర్గంలో రెండు వందల మంది తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి ఆదివారం రాత్రి రాజీనామా చేశారు. దీంతో చాట్రాయి మండలం నరసింహారావుపాలెం తెలుగుదేశం పార్టీకి ఎదురు దెబ్బ తగిలింది. గత ఇరవై సంవత్సరాలుగా పార్టీని నమ్ముకుని పార్టీ కోసం కష్టపడితే వేరే పార్టీ నుంచి వచ్చిన వారికి నాయకులు పెద్దపీట వేస్తున్నారని ఆరోపణలు చేశారు. గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అందె కృష్ణ పార్టీ సభ్యత్వానికి పార్టీకి రాజీనామా చేశారు.
నూజివీడు కాన్స్టిట్యూన్సీ చాట్రాయి మండలం నరసపాలెం పంచాయతీలో పార్టీ పుట్టిన కానుంచి ఇదే తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. రెండు వేల ఆరులో మా నాన్నగారు అటువంటి అన్ని ఆదినారాయణ గారు పార్టీ ప్రెసిడెంట్ పోటీ చేసి ఓడిపోయారు అనాధికారంలో. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పంతొమ్మిది వరకు కూడా వైస్ ప్రెసిడెంట్గా చేసి ఉన్నాను నేను. అనాధికారంలో కూడా గ్రామ పార్టీ అధ్యక్షులు చేశారు నన్ను. ఈ రోజు కూడా పార్టీకి కట్టుబడి అన్నీ చేస్తున్నాం మేము గ్రామ పార్టీగా. కానీ ఈరోజు ఈ గత ఏడు నెలలు పెట్టి అధికారం వచ్చినా కానీ మాకు గుర్తింపు అనేది లేదు ఇక్కడ. ఈరోజు మా గ్రామంలో వైసీపీకి చెందినటువంటి వాళ్ళకి పనులు అవుతున్నాయి, మా పార్టీకి పనులు అవ్వట్లేదు. ఏ కాంట్రాక్ట్ వచ్చినా కానీ ఏది వచ్చినా కానీ మాకు చెప్పట్లేదు. ఇక్కడ వచ్చేసి బొట్టు లక్ష్మణరావు గారు అనేది మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ మా ఊర్లో. ఏ పదవి వచ్చినా కానీ మా ఇష్టం. నిన్నగాక మొన్న వచ్చిన వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ పెత్తనం చెలాయిస్తున్నారు మాకు ఇక్కడ. దీనివల్ల మనస్తాపం చెంది గ్రామ పార్టీకి రాజీనామా చేస్తున్నాను.